VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వారి ఆధ్వర్యంలో శుక్రవారం సరస్వతి బ్లాక్ లో విద్యార్థుల కోసం ఉచిత కంటి పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా doctor Suresh, doctor Anil, doctor Pradeep విద్యార్థులకు కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవసరమైన జాగ్రత్తలు, కంటి చూపును మెరుగుపరిచే ఆహార పదార్థాల ప్రాముఖ్యతను సులభంగా అర్థమయ్యే రీతిలో వివరించారు. పాఠశాలల డైరెక్టర్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఇలాంటి శిబిరాలను తరచుగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లలు ఉత్సాహంగా పాల్గొని వైద్యులను ప్రశ్నలను అడిగి సరైన సమాధానాలు రాబట్టుకున్నారన్నారు. అధ్యాపకులు కూడా ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొనడం పట్ల ప్రిన్సిపల్ సంతోషం వ్యక్తం చేశారు.
మా బాబు పేరు ఎం కృతిక్. ఇందులోనే కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో 6th class చదువుతున్నాడు. ఈ స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్, రైటింగ్ చామ్స్, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మంచిగా నేర్పిస్తుంటారు. బోనాల ఫెస్టివల్ అయినా, సైన్స్ ఫేర్, మ్యాథ్స్ డే, దేని గురించి అయినా మంచిగా నేర్పిస్తూ ఉంటారు. ఈరోజు I camp పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇచ్చినందుకు స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు, ప్రిన్సిపల్ గారికి నా ధన్యవాదాలు.
Today in our school premises, we are organizing eye health camp. It is the importance for students, health detections and eye detection, health awareness and academic success. It will totally help to the students and for it is awareness for the parents and students. Thank you.